ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్క పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதியன்ற விமாத்தம் நாங்கடவ வண்ணమే నల్గు. ఈ 24వ పాసురంలో గోపికలు స్వామివారి రాకకి సంతోషించి ముందు పాసురంలో స్వామివారు సింహపీఠిక మీదకి వేంచేయడం చూసి, స్వామివారి ఎర్రనైన పాదాల్ని చూసి ముగ్ధులై స్వామివారికి మంగళాశాసనం చేస్తున్నారు. அன்றி உலகமளந்தாயடி போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்ற செகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குளிலாய் எரிந்தாய் கழல் போத்தி குன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்ற பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பா.
లక్ష్మణ యతీంద్రుల వారి రసధునిలో మున్నొక శుభవేళ ముల్లోకములను కొలచిన శ్రీపాదములకు మంగళము. భీకర పాదోది వేలిత దుర్గ లంకను చేరి విలాస మాత్రముగా దుష్ట రాక్షస జాతి తుదముట్టదునుము. నీ బాహుశక్తికి నిత్యమంగళము. శకటబంధములు తన్నమ్ములు కాగా చివురుగాలను తన్ని చెల్లాడినట్టి నీ యశస్సునకు నిత్యమంగళము. ఒడిసెలరారువునుదుటను వత్సదను జరువి కపిత దానము కూల్చు నీదు పాదమునకు నిత్యమంగళము. గోవర్ధనము నెల్ల గొడుగుగా పట్టు నీ గుణమునకును నిత్యమంగళము. పగతుర నిశేషముగ నురుమాడు నీ బల్లెమునకు నిత్యమంగళము. పలుమారు నిన్నిట్లు ప్రస్తుతి సేయ పురుషార్థ పటహమ్ము పొందగనేడు అరుదెంచితిమే మమ్ము కరుణింపుమయ్య మననోము జగతికి మంగళ ప్రదము, మంగళప్రదము, మంగళప్రదము. స్వామివారు వేంచేసిన తర్వాత గోపికలందరూ కూడా ఆ స్వామివారి యొక్క ముగ్ధ మనోహర రూపానికి పరవశులై స్వామివారి యొక్క ఎర్రనైన పాదాన్ని చూస్తూ అద్భుతంగా స్వామివారిని గూర్చి వేనోళ్ల పొగుడుతూ మంగళాశాసనం చేస్తున్నారు. ఒక శుభవేళ నీ పాదాల్ని కొలిచినటువంటి నీ యొక్క శ్రీపాదాలకి మంగళమయ్యా. రావణాసురుడు దుష్ట రాక్షసుడై లోకాలన్నింటినీ బాధిస్తుంటే నువ్వు వెళ్ళి రావణుణ్ణి వధించడం ఎంత గొప్ప విషయమో. అటువంటి నీ యొక్క బాహుశక్తికి, నీ యొక్క బాహువులకు నిత్యమంగళం, మంగళమగుగాక, శుభము కలుగుగాక. అలాగే శకటాసురుడు, కంసుడు నిన్ను చంపడానికి పంపించినటువంటి శకటాసురుణ్ణి ఒక్క పాదం, ఒక్క కాలితో తోసి ఆవల విసిరినటువంటి నీ యొక్క యశస్సుకి నిత్యమంగళమయ్యా. ఒక అసురుడు వెలగ చెట్టు మీద నుంచి విసురుగా వచ్చినప్పుడు ఒడిసెల రాయిని అతని వైపుకి విసిరిన నీ యొక్క పాదాన్ని దూరంగా చాపి ఒడిసెల రాయిని ఆ వెలగ చెట్టు మీదకి అసురుని వైపుకి విసిరినటువంటి నీ యొక్క పాదానికి నిత్యమంగళమయ్యా. ఇంద్రుడు తనకు యాగం లేకుండా చేసిన కోపానికి వానలు వరుణుణ్ణి ఆదేశించి వానలు రప్పించడం, అప్పుడు నీవు చూపినటువంటి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గొడుగుగా చేసి చిటికెన వేలుతో పట్టి వారం రోజులు గోబ్రాహ్మణ రక్షణ కల్పించావు. గోపాల కుల బాలురందరికీ కూడా రక్షణ కల్పించావు. అటువంటి నీ యొక్క గుణాలకి నిత్యమంగళమయ్యా. అలాగే మాటి మాటికి నీ యొక్క కీర్తిని నెమరు వేసుకుంటూ ఉండేటువంటి మేమందరం కూడా నిన్ను చూసి మంగళాశాసనం చేస్తున్నాం. ఎప్పటికీ కూడా శత్రువులని తుదముట్టి వారి యొక్క దుష్టచర్యల్ని అంతమణిచినటువంటి నీ యొక్క యశోబలాన్ని మేమంతా కూడా పదే పదే జ్ఞప్తికి తెచ్చుకుంటూ చేత నీవు ధరించిన వేలాయుధానికి కూడా నిత్యమంగళం. ఇటువంటి విషయంలో మేము చేసేటువంటి ఈ వ్రతంకి మాకు పర అనేటువంటి వాద్యాన్ని ఇచ్చి, మేము దానికోసమే వచ్చాం కాబట్టి దాన్ని మాకు ఇచ్చి మాకు అనుగ్రహించి మమ్మల్ని కటాక్షించు స్వామి, మమ్మల్ని కరుణించు స్వామి, అప్పుడు మా నోము మంగళప్రదం అవుతుంది అని గోపికలు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇయం సీతా మమ సుత అని జనక మహారాజు సీతాదేవి యొక్క చేతిని శ్రీరాముని యొక్క చేతిలో పెట్టి ఇరువురి అరచేతుల్ని పట్టుకుని వారిని సీతాదేవిని శ్రీరాముడికి అప్పచెప్తూ వారి యొక్క ఇద్దరూ కూడా సమానమైన సౌందర్యం కలిగినటువంటి, పోటీ పడుతున్నటువంటి సౌందర్యం కలిగినటువంటి ఆ మిథునానికి ఏ దిష్టి తగులుతుందో అని భయపడుతూ భద్రంతే అని అంటారు.
ఏదైనా ఒక లోకోత్తర సౌందర్యం చూసినప్పుడు అయ్యో దృష్టిదోషం తగులుతుంది అని ఒక భయం కలుగుతుంది. అందుకే కాబోసు విష్ణు చిత్తుల వారు పల్లాండు పల్లాండు అని శ్రీరంగనాథుడికి దృష్టిదోషం కలగకుండా చేసినటువంటి పల్లాండు మనందరికీ తెలిసిందే. ధనుర్దాసు అనేటువంటి భక్తుడు శ్రీరంగనాథుని ఊరేగింపులో ఆ రథానికి ఏ ప్రమాదం కలుగుతుందో, స్వామివారి రథానికి ప్రమాదం కలిగితే, స్వామివారు రథంలో ప్రమాదంలో కింద పడిపోతే వారు లేని నా జీవితం వ్యర్థం అనుకుంటూ ఒక కత్తిని తన హృదయం వైపుకి పెట్టుకుని ఆ ఊరేగింపులో వెళ్ళేవాడట. అటువంటి మూఢభక్తి కలిగినటువంటి గోపికలు శ్రీకృష్ణుని చెంత చేరడం మనం ఇక్కడ చూస్తాం. అలాగే గోవర్ధన పర్వతం గురించి కూడా ఇక్కడ వారు చెప్తారు. ఈ రకంగా భగవంతుని విషయంలో భద్రంతే మంగళాశాసనం, ఏదైనా కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి ఆ మహాపురుషుని యశస్సుని వేనోళ్లా కొనియాడడానికి మంగళప్రదమగుగాక అని ఆ విషయాన్ని గోపికలు పదే పదే చెప్తూ, అమ్మో నీ యొక్క బలం మాకు కావాలి, నీ యొక్క యశస్సు మాకు కావాలి, నీ యొక్క బాహు పరాక్రమాలన్నీ కూడా మాతోనే ఉండాలి, అవన్నీ కూడా క్షేమంగా ఉండాలి, క్షేమంతే అన్నట్టుగా భద్రంతే అని స్వామివారి యొక్క మంగళ సౌభాగ్యాల్ని, అలాగే అమ్మ యొక్క స్వామివారి యొక్క ఇద్దరి లక్ష్మీనారాయణుల యొక్క క్షేమాన్ని కోరుకుంటూ పదే పదే దృష్టి దోషం కలగకుండా చేసినటువంటి అద్భుతమైన మంగళం. పోట్రి అంటే మంగళం. அன்றி உலகம் நலந்தாய் அடி போற்றி, சென்னெங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போற்றி, பொன்னச்சகடம் உதயத்தாய் புகழ் போற்றி, கன்று குடிலாய் எளித்தாய் குணம் போற்றி, குன்று குடியாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கே லோரிம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం.